నువ్వు కష్టపడి ఎవరిని మోసం చేయకుండా, ఎవరిని ముంచకుండా నీతిగా నిజాయితీగా బతికితే అదే నీకు ఇతరులకు హాని కలగజేయకుండా, ఇతరుల సొమ్ము ఆశించకుండా, నీ ఇరుగు పొరుగు అనేది దేనినైనా ఆశించకుండా ఉన్నావనుకో, దేవుడు నీకు మంచి బహుమానం ఇస్తాడన్నా.
ఇప్పుడు మీ యేసుని నమ్ముకున్న పాస్టర్లు ఎంతో మందిని ముంచుతున్నారు, కష్టపడట్లేదు. మరి వాళ్ళని ఏం చేద్దాం? ఎంతో మందిని ముంచుతున్నారు, దశంభాగాలు దొబ్బేస్తున్నారు.
ఎవరు ముంచుతున్నారన్నయ్యా?
మరి వాళ్ళని ఏం చేద్దాం?
ఎవరన్నయ్యా? దేవుడు కష్టం చేసుకోమని చెప్పినాడు కానీ
మీ పాస్టర్లో ఎంతో మందిని ముంచుతున్నారు నీలాంటి అమాయకుల్ని, వాళ్ళని ఏం చేద్దాం అంటున్నా నేను. నువ్వు
అంటే ఒకవేళ
మీ యేసు కట్టేస్తున్న గాడిదలు దొంగతనం చేశాడు, దాన్ని ఏం చేద్దాం? ఎవడో డబ్బులు ఇవ్వలేదని చెప్పేసి మీ యెహోవా, అగో విను, ఒక స్థలం అమ్మితే డబ్బులు ఇవ్వలేదని చెప్పేసి మీ యెహోవా ఒక మొగుడి పిల్లలు ఇద్దరు చంపించేశాడు.
అంటే దేవుడు
మరి దాన్ని ఏం చేద్దాం? మందసం కింద పడిపోతా ఉంటే పట్టుకున్నవాడు చంపేశాడు, దాన్ని ఏం చేద్దాం?
అంటే ఎక్కడన్నా
ఆ తర్వాత ఇంకో విను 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 విను, మందసం తెరిచి చూసినందుకు 70 మంది చంపేశాడు.
కాదు, యా గ్రంథంలో అది?
దావీదును కాపాడడం కోసం 70,000 మందిని చంపేశాడు. ఏం నేర్చుకోవాలా మీ బైబిల్ చదివి? బొచ్చు నేర్చుకోవాలా? ఏముంది బైబిల్లో?
అంటేనా అదే గొప్ప విషయముల కన్నా మంచి సామెతలలో అంటారు. మనం కూడా
అవి సామెతలమ్మా. సామెతలు అంటే ఏంటి?
సోమరి సోమరి అన్నా నువ్వు చెప్పేది నేను విన్నాను కదన్నా.
సామెతలు అంటే ఏంటి? విను విను, సామెతలు అంటే ఏంటంటే, విను, నువ్వు చెప్పే సొల్లు నేను వినలేను, ఎందుకు నా వల్ల కాదు. నువ్వు సామెతలు అంటే ఏంటంటే, మా నాన్న మా తాత నేతులు తాగితే మా నాన్న మూతులు తాగాడంటే సామెత ఉంది చూసావా, అది సామెతలు. అలాంటి సామెతలు మా దగ్గర కూడా చాలా ఉన్నాయి తమ్ముడు.
అంటే
ఈ సామెతలు నాకు చెప్పకు, ఈ సామెతలు అన్ని కూడా సామెతలే.
అంటే నా కాదు, నేను నమ్మి దేవుడు చెప్పింది మాకు ఇతరులను ముంచి బతకని చెప్పలేదన్నా, కష్టం చేసి ఆహారం తినన్నాడు.
మరి మీ పాస్టర్లో చెప్పు ఆ మాట, మీ పాస్టర్లో చెప్పు.
ఒకవేళ
మీ పాస్టర్లు ముంచుతున్నారు కదా.
సోమరితనం ఉంటే కనుక చీమల కాడికి వెళ్ళి దాన్ని నడతలను కనిపెట్టి నువ్వు నేర్చుకో జ్ఞానం పొందని చీమలకు పోల్చినాడన్న దేవుడు. ఎంత మంచి దేవుడు వస్తుడున్నా
చాలా మంచి దేవుడయ్యా, పసిపిల్లల్ని చంపేశాడు, గర్భిణీ స్త్రీల కడుపులు చీల్చేశాడు, ఆడవాళ్ళని తీసుకెళ్లి అక్కడెక్కడ ఆడ దగ్గర పడుకోబెట్టాడు.
అలా. మళ్ళా కష్టం చేయకమని చెప్పలేదే, మీరు కష్టం
చాలా మంచి దేవుడయ్యా, కాదట్లేదు నేను. చాలా అద్భుతమైన దేవుడు.
అన్నా మళ్ళా అదే కష్టపడమంటున్నాడు కదన్నా, దొంగతనాలు చేయమని
చాలా నేను చెప్పేది అదే, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఆడవాళ్ళు గో నీ పిల్లలని తీసుకెళ్లి పక్క వాళ్ళ దగ్గర పడుకోబెట్టినోడు మంచోడు నీకు, కరెక్ట్ కదా?
అన్నా.
మీ పిల్లలని తీసుకెళ్లి పక్కోడి దగ్గర పడుకోబెడతారే, ఆడు మంచోడు మీకు.
అంటే వాడు ఏమన్నా చేసినప్పుడు ఇతరులకు హాని కలగజేసినప్పుడు దేవుడు కూడా నీకు హాని కలగజేస్తా అని ఉంటాది కానీ కాబట్టన్నా చేయడన్న దేవుడు.
ఆడే గో ఇప్పుడు నువ్వు చేసిన పాపానికి, నువ్వు చేసే పాపం, నువ్వు చేసిన పాపానికి నీ పిల్లాన్ని తీసుకెళ్ళి పక్కోడి దగ్గర పడుకోబెడితే నీకు మంచిదే కదా, కాదు కదా? తప్పేం కాదు కదా.
అంటే నువ్వు కూడా అంటే ఇప్పుడు ఇతరులను చేసి కదా, నువ్వు కూడా అట్లా జరగాలని దేవుడు అది దేవుని
అదే అదే ఇప్పుడు మీ భార్య ఏ తప్పు చేయలేదు, నువ్వు తప్పు చేసావు కాబట్టి నీ భార్యను తీసుకుని పక్కోడి దగ్గర పడుకోబెడతాడు. కరెక్టే కదా, మంచిదే కదా, అది మంచి తీర్పు.
అంటే నువ్వు ఎట్లా చేసినావు నువ్వు కూడా ఆ అవమానాలు భరించాలి కదా. అంటే నువ్వు చేయకూడదని అట్లా అర్థము.
అది కరెక్టే. అంటే ఇప్పుడు అనేది కరెక్ట్, తీర్పు కరెక్టే కదా.
మళ్ళా మనము ఆ తప్పు చేయకూడదని
మీ యెహోవా తీర్పు కరెక్టేనా? మీ యెహోవా తీర్పు కరెక్టేనా?
ఆయన మాటకు నేను ఆ మాటకు నేను అసలు దేవుని మాటకు వ్యతిరేకంగా మాట్లాడను. ఎందుకంటే ఆయన చెప్పింది అన్ని సత్యమే.
ఇప్పుడు నువ్వు తప్పు చేసావు అనుకో, నువ్వు ఇప్పుడు ఏ అమ్మాయితో నువ్వు తప్పు చేసావు, ఆ తప్పు చేసిన తర్వాత నీ ఆవిడని తీసుకెళ్ళి ఒక నలుగురికి అప్ప చెప్తాడు, ఏమనుకో కదా, నువ్వైతే బాధపడవు కదా, నేను తప్పు చేశాను కాబట్టి మా దేవుడు ఇలా చేశాడని చెప్పి అంటావు, అంతేనా?
కానీ ఏమి కానీ అది నా మేలు కోసమే కదా.
అంటే తప్పేం లేదు, తప్పేం లేదు.
అంటే ఇప్పుడు నేను ఇతరుల స్త్రీలను గౌరవించినప్పుడు నాకు కూడా అట్లా జరగడం, నాకు కూడా కళ్ళు తెరిచినట్టు అవుతుంది కదన్నా. ఇతరుల ఇప్పుడు మీ భార్య అనుకో గౌరవిస్తే నాకు మర్యాద అంటాది.
అంటే అంటే అదే నేననేది అదే తమ్ముడు, నువ్వు ఎటువంటి ఫీలింగ్ పెట్టుకో, బాధపడవు, బాధపడవు కదా.
అన్నా మీ భార్య ఏంది కదా, ఇప్పుడు ఏదన్నా అంటే కనుక
మా భార్య మా పెళ్లి అవ్వలేదు, నా పెళ్లి అవ్వలేదు. నువ్వు పెళ్లి చేసావు అనుకో, నాకు భార్య అవుతారు, ఇంకా పెళ్లి కాల.
అంటే ఎగ్జాంపుల్ అంటున్నానా?
ఎగ్జాంపుల్ నాకు వద్దులే, ఎగ్జాంపుల్ నాకు వద్దు. ఇప్పుడు నేను నీకు పెళ్లి అయింది కదా, నీకు పెళ్లి అయ్యింది, నువ్వు తప్పు చేసావు, ఎవరితో తప్పు చేసావు, ఎవరితో తప్పు చేస్తే, ఏ అమ్మాయితో తప్పు చేసావు, చేస్తే ఇప్పుడు నీ భార్యను తీసుకెళ్లి, ఇప్పుడు నువ్వు ఒక్కరితో తప్పు చేసావు కదా, మీ భార్యను తీసుకెళ్లి నలుగురికి అప్ప చెప్తాడు నీ యెహోవా, తప్పు కాదు కదా అంటున్నా నేను.
అట్లా కాదు. ఇప్పుడు మీ భార్య ఆయన చెప్పిన మాట తప్పే కదా అసలు.
తప్పే కాదు అసలు. అబ్బా సూపర్ గా చెప్పావు తమ్ముడు.
తప్పే కాదు.
అందరూ నీలాగే ఉంటే కనుక అందరూ బాప్తిజం తీసుకుని మతం మారిపోతారు.
అంటే అంటే
అందరూ నీలాగా ఉండాలి, కానీ నీలాగా అందరూ ఉండరు. ఎందుకంటే
అంటే దేవుడు చెప్పిన అది తప్పన్నా.
పెళ్ళాన్ని ఎవరైనా తిడితేనే నరికేస్తా నంజా కొడక అంటాము.
ఇప్పుడు
అటువంటిది నీ దేవుడే తీసుకెళ్లి పక్కన పడుకోబెట్టిన తప్పు లేదన్నావంటే నువ్వు చాలా పెద్ద విశ్వాసమయ్యా.
అంటే దేవుని మాటకు కాదన్నా, తిరగతిప్పడం ఏమన్నా దేవుని మాటకు మనకు లోపట్టే కదా విలువండేది. మనం దేవుడు అనేది ఎందుకు? దేవుని మాటకు లోపడాలనే మనం లోబడినప్పుడు ఆ పనులు చేస్తాడు.
అసలు దేవుడు ఎందుకు, అసలు దేవుడు ఎందుకు అంటున్నా, దేవుడు ఎందుకు మనిషికి? నువ్వు కష్టపడుతున్నావు, సంపాదించుకుని తింటున్నావయ్యా, నీకు ఎందుకు దేవుడు ఇంకా?
అంటే ఆయన శక్తిని ఇచ్చినాడు అన్న, ఆయన బలం ఇచ్చినాడు కదా.
ఏ శక్తి? నువ్వు అన్నం తింటే శక్తి నీకు రాదా?
అంటే పని కష్టపడే ఆహారాన్ని నువ్వు కదా సెలవిచ్చాడు కదా.
అవునయ్యా, నువ్వు కష్టపడుతున్నావు, నువ్వు పని చేసుకుంటున్నావు, నువ్వు సంపాదించుకుంటున్నావు, మరి నువ్వు నీకు శక్తి వచ్చేది నీకు అన్నం ద్వారా శక్తి వస్తుంది. కానీ నీకు దేవుడు ఇచ్చేది ప్రత్యేకించి నువ్వు అన్నం తింటే మానే శక్తి నీకు వస్తుంది చూద్దాం.
అంటే ఆ ఆహారం పండించేది కూడా దేవుడన్నా, మీరు ఇచ్చేది పైనుంచి ఆకాశం నుంచి కురుస్తుంది.
సరే సరేనయ్యా, ఇప్పుడు పండించాడు అనుకో, పండించినా కూడా ఆహారం తింటున్నావు కదా నువ్వు, తినక మానే అంటున్నాను. నువ్వు తింటాం మానేసి దేవుడు శక్తి ఇస్తాడని చెప్పేశాను.
అంటే దేవుడు ఇచ్చిన ఆహారం అదే నీకు అర్థం కాలేదన్న. ఇప్పుడు నువ్వు కష్టపడే ఆహారం కావంటే ఇప్పుడు
అరే బాబు, ఓయ్ ఏ బాబు నేను ఒక మాట, ఇవన్నీ కాదు కానీ నువ్వు అర్జెంటుగా పిచ్చాసుపత్రి జాయిన్ అవుతావా లేదా? నువ్వు
అన్నా
ఆ పిచ్చాసుపత్రి జాయిన్ అవుతావా అవ్వా నువ్వు?
అన్న అన్న నేను పిచ్చి మాటలు మాట్లాడలేదన్న, వాస్తవమా?
జాయిన్ అవ్వు, పిచ్చాసుపత్రి జాయిన్ అవ్వమంటున్నాను.
ఇప్పుడు ఆకాశం నుండి
సలహా చెప్తున్నాను నీకు నేను. ఎందుకంటే పంట పండించేది రైతు పండించాడు, దేవుడు పండించాడా?
అంటే వర్షం ఎవరు ఇచ్చారన్నా? వర్షం లేని పంట పండుతుందే చెప్పు.
వర్షం ఇప్పుడు ఎండాకాలం ఉంది కదా, సాయంత్రం వర్షం కురవాలని కోరుకో మీ దేవుణ్ణి. వర్షం వచ్చినాక అప్పుడు నమ్ముతాను నీ దేవుణ్ణి.
అంటే దాని కాలంలో ఏంది దేవుడు కురిపించినానండి.
రైట్.
నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షం కురిపిస్తున్నాని ఉంది.
అంజూరపు చెట్టును ఎందుకు కాల్చాడు మీ యేసు? అంజూరపు చెట్టును ఎందుకు కాల్చాడు? అది సీజన్ సంగతి నీకున్న జ్ఞానం మీ యేసుకు లేదంటున్నావా?
అన్నా
అంజూరపు చెట్టును ఎందుకు తగలబెట్టేశాడు మీ యేసు?
అంజూరపు చెట్టు అంటే అంజూరపు చెట్టే కదన్నా.
అది ఎందుకు కాల్చాడు అంటున్నాను.
ఇప్పుడు ఉండు చెప్తా, దానికి అంటే దానికి చాలా అర్థాలు ఉన్నాయి.
ఇప్పుడు పలావ్ ఇవ్వలేదని చెప్పేసి కాల్చాడు. ఎందుకు కాల్చాడు? చెప్పు, ఒక అర్థం చెప్పు.
అర్థాలు చేసుకుంటే కదా మనము.
చెప్పు.
ఇప్పుడు చేను వేసినాము అన్నా, ఉండు, చేను వేసినాము, దాన్ని కలుపు తీయకుండా మందేయకుండా అట్లే పెడితే ఏమైతుంది నా?
పిచ్చి మాటలు మాట్లాడకుండా అడిగింది అర్థం చేసుకుని అడుగు చెప్పు నాకు.
ఏమైతుంది? అవు అడిగిందా?
ఇప్పుడు యేసు ఏం చేశాడంటే ఆకలితో ఉన్నాడో వినవయ్యా, ఆకలితో ఉన్నాడో ఓ చెట్టు దగ్గరికి వెళ్ళాడు. ఆ చెట్టుకి కాయలు లేవు. ఆ చెట్టుకి కాయలు లేవు కాబట్టి ఆ చెట్టు భస్మం చేశాడు. ఎందుకు చేశాడు అంటున్నాను.
ఆ కాయలు ఎందుకా, ఆ చెట్టును ఎందుకంటే అది కూడా ఒక మనుషులతో పోల్చినాడు, ఒక మనిషితో.
ఎందుకు మనుషులతో పోల్చేది? చెట్టు మనుషులతో కాయలు ఇవ్వకపోవడానికి మనుషులతో సంబంధం ఏంటయ్యా?
అంటే దేవునికి ఆకలి అవుతుందని నువ్వు నమ్ముతున్నావా?
ఆకలి అయ్యింది కాబట్టి వెళ్ళాడని చెప్పి రాస్తుంది కదా బైబిల్లో.
ఆహా
బైబిల్ నమ్మవా నువ్వు?
ఆహా అట్లా కాదన్నా.
బైబిల్ నమ్మవా?
ఇప్పుడు నీకు దేవాది దేవునికి ఆకలి అవుతుంది అంటావా నువ్వు?
ఆకలి ఇయ్యకుండానే తింటూ తాగుతూ వచ్చాడా?
ఆయనకు
తిన్నాడా, తాగాడు, పడుకున్నాడు, నిద్రపోయాడు, శుభ్రంగా దొంగతనం చేశాడు. మరి ఆకలి ఇవ్వకుండా దొంగతనాలు చేశాడా? గాడిదలు దొంగతనం చేశాడు.
అన్న అన్న దొంగతనం ఎక్కడ ఆ దొంగ ఎక్కడ చేశాడనా?
3 గాడిదలు కట్టేసి ఉంటే ఒక చోట వాళ్ళ శిష్యులు అడిగాడు, మనకి గాడిదలు కావాలని చెప్పేసి అంటే అక్కడ వాళ్ళ యజమానుడు ఇంట్లో లేడు, వెళ్ళి ఆ గాడిదలు తెచ్చుకోండి అని చెప్పేసి అన్నాడు. వాళ్ళు గాడిదలు తీసుకుని కట్టేసుకుని కట్టున్న గాడిదల్ని తీసుకుని వెళ్ళిపోతా ఉంటే యజమానుడు కనిపించాడు.
అంటే
ఏమయ్యా నా గాడిదలు పట్టుకుపోతున్నారు, ఎక్కడ పట్టుకుపోతున్నారు అని చెప్పేసి అంటే రాజు ప్రభువు తీసుకురమ్మన్నాడు అని చెప్పేసి అన్నాడు. అంటే దొంగతనం కాదంటావా? అడగకుండా తీసుకెళ్ళి దొంగతనం కాదా?
అది దొంగతనం కాదు, చెప్తా చూడన్నయ్య. అది కూడా ఇప్పుడు ఒక యజమాని ఉన్నాడు, దేవుడు ఏమన్నాడంటే మీరు పోయి వెళ్ళి ఆ గాడిదను తోలుకొని రండి, ఒక మనిషి కాడ ఉంటుంది, ఆ విప్పుతుండగానే ఇది ఎవరికి కావాల్సింది అన్నప్పుడు మీరు ప్రభువుకు కావాలని తీసుకురండి అంటాడు.
ఎందుకు కాదు? అడగకుండా తీసుకెళ్ళి దొంగతనం అవుద్ది. ఏ పిచ్చి మాటలు మాట్లాడతావా?
ఆ యజమానుడు ఏమనలేదు కదా,
ఎందుకు అనలేదంటే అక్కడ ఈ వాళ్ళంతా కూడా దొంగలు, వాళ్ళు దొంగలు కాబట్టి కొడతారు, వద్దంటే కొడతారు.
ఏమనలే ప్రభువుకు కాదు.
దౌర్జన్యం ఎక్కువ ఉంది అక్కడ.
అంటే
ఆ దౌర్జన్యాన్ని కొడతారు. ఇప్పుడు ఎవరో ఇప్పుడు ఉండు, ఊళ్ళో రౌడీజం చేసేవాళ్ళు ఉన్నారు.
అంటే నా ఊరు
ఆ రౌడీజం చేసిన వాళ్ళు ఏం చేస్తారంటే లోపలికి వచ్చి బంగారం డబ్బులు దొంగలు పట్టుకుపోతా ఉంటారు. వాళ్ళ చేతిలో కత్తులు ఉంటాయి.
అంటే
ఏమన్నంటే పొడి చేస్తారని భయం, చంపేస్తారని భయం. అందుకే యజమానుడు ఏం మాట్లాడలేదు.
అంటే వాళ్ళు నైట్ పూట పోలేదన్నా అన్నా, నైట్ పూట పోలేదన్నా.
అందుకే ఆ యజమానుడు ఏం మాట్లాడలేదు.
ఆహా, నైట్ పూట పోలే, పగులు పోయినారు వాళ్ళు.
ఆహా, అప్పుడు పట్టపగలు దొంగతనం చేసేవాళ్ళు. ఎందుకంటే ఆ ఏరియా అంతా కూడా వాళ్ళు. ఇప్పుడు అన్నావు కదా, నీ సొంత ఊరు ఏంటంటే చెప్పావు కదా, అలాగా వాళ్ళ సొంత ఊరు అది. ఆ సొంత ఊరులో కత్తులు పట్టుకుని పట్టపగలు దొంగతనం చేసేవాళ్ళు.
వాళ్ళు కత్తులు పట్టుకొని చూపిస్తున్న కత్తులు పట్టుకొని పోయినారని
కత్తులు లేవని నువ్వు చూపిస్తావు పని. బట్టలు అమ్ముకుని కత్తులు కొనుక్కోమన్నాడు. ఎందుకు కొనుక్కోమన్నాడు చెప్తావు పోనీ నన్ను?
అన్నా అన్నా
బట్టలు అమ్ముకుని కత్తులు కొనుక్కోమన్నాడు.
యాదాంట్లో ఉందన్నా?
బట్టలు అమ్ముకుని కత్తులు కొనుక్కోమని లూకా సువార్తలో ఉంటది చూడు కావాలంటే.
ఎన్నో అధ్యాయమన్నా లూకా సువార్త 6 ఇప్పుడే.
నువ్వు ఇప్పుడు నువ్వు చదువు, నువ్వు గాడిద సమర్థించావు కదా, గాడి దొంగతనం చేయలేదని చెప్పి అన్నావు కదా.
అంటే ఆయన తోలుకరా, మీరు పోయి ఎక్కి తోలుకరండి అంటే వాడి యజమానుడు అర్థాడు ప్రభువా ఉండు అంటే మీరు అన్నప్పుడు ప్రభువులకు కావాలని చెప్పండి అని అంటాడు.
అదే అవును, అడిగితే ఏం చెప్పాలి అర్థం కాదయ్యా.
అప్పుడు ఆ యజమానుడు కూడా అడుగుతాడు.
అయ్యో నీ ఇంటికి వచ్చాను, నీ ఇంట్లో నువ్వు లేవు, నీ ఇంట్లో నువ్వు లేనప్పుడు నీ ఇంట్లోకి వెళ్ళి నీ డబ్బులు తెచ్చేసుకుంటాను, నేను నీ ఫోన్లు తెచ్చేసుకుంటాను, నీ టీవీ తెచ్చేసుకుంటాను. నేను దొంగనవుతానా మంచోని అవుతానా?
ఏళ్ళు
ఏ
అది దేవుడు చెప్పినా కదన్నా అన్నా,
కాదు, దేవుడు చెప్పే మాట పక్కన పెట్టయ్యా. నువ్వు లేవు, ఇంట్లో లేవు. నేను అడుగుతాను గోపి గారు, విను విను గోపి గారు, నాకు డబ్బులు కావాలి, ఎక్కడ తెచ్చుకోమంటారని చెప్పి అంటే, ఇగో యాకోబే కదా నీ పేరు,
అది దేవుడు. నా పేరు ఏసేపన్నా.
ఆ యోసేపు ఇంటికి వెళ్ళు, ఆ యోసేపు ఇంట్లో ఉండడు, వెళ్ళి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి దొంగతనం చేసుకుని డబ్బులు తెచ్చేసుకో అని చెప్పి అంటాడు ఆయన. అన్నప్పుడు నేనేం చేస్తాను, నీ ఇంటికి వస్తాను, నువ్వు ఇంట్లో ఉండవు, తాళం పగలగొట్టి ఇంట్లోకి వచ్చి డబ్బులు బంగారం ఏముంటే పట్టుకొచ్చేస్తాను. నేను దొంగనా మంచోడినా?
అన్నా
నేను దొంగనా మంచోడినా?
అట నువ్వు బీగాలు వగలు కొట్టి తెచ్చే నైట్ పూట
చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు అక్కడ కట్టేసున్న గాడిదల్ని ఇప్పుకుని వెళ్ళాడంటే దొంగ అవుతాడు, మంచోడు ఎలాగ అవుతాడయ్యా?
అంటే ప్రభువులకు కావాల్సిందంటే ఆ యజమానుడు కూడా అబ్బా ప్రభు కంటే సంతోషంగా స్వీకరించినాడన్నా.
సంతోషంగా స్వీకరించినట్టు లేదే బైబిల్లో.
ప్రభు కంటానే సంతోషమైంది ఆ యజమానునికి.
దీని అమ్మ జీవితం కర్మరా బాబు, కర్మరా బాబు, ఏం చేస్తావు, దరిద్రత పెద్ద సమస్య అయిపోయిందని చెప్పేసి అని వాళ్ళు అన్నారు. ఇగో ఒక వాక్యం చెప్తాను విను. ఈ వ్యక్తి సీడ పురుగు లాంటి వాడు, సీడ లాంటి వాడు, మన మధ్య గొడవలు పెడతానికి వచ్చాడు అని చెప్పేసి అన్నారు.
ఏమనలే అన్నా. చెప్పన్నా.
ఎందుకన్నారు మరి?